నమస్తే, అందరూ బాగున్నారా? ఇది సినిమాల సీజను, పండగ సీజను. అందరు కూడా చక్కగా ఎంటర్టైన్మెంట్, వినోదం అనేది చాలా ముఖ్యం జీవితంలో. హాయిగా చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, సినిమాలు చూసేయండి. పండగ కూడా కాబట్టి సంబరంగా ఉండండి, గుళ్ళకు గోపురాలకు కూడా పోండి. కానీ సినిమా హాళ్లలో, గుళ్ళ దగ్గర తొక్కిసలాటలు జరిగి చనిపోవడము, అలాంటి ఒక దురదృష్టకరమైన విషాదకరమైన పరిస్థితుల్లోకి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నెట్టుకోకండి. Be safe. Safety లేకపోతే దేవుడు సహించడు. సో ఇది ఒక small piece of advice. Coming back to cinema. Cinema రాజకీయాలు చాలా అవినాభావంగా పెనవేసుకుపోయి ఉన్నాయి తెలుగు నేలలో. తెలుగు వాళ్ళకి ముఖ్యంగా సరే కొంత క్రికెట్ పక్కన పెట్టేస్తే సినిమాలు రాజకీయాలు పట్ల ఉత్సాహము ఉత్సుకత లేని వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి అన్ని స్థాయిల్లో కింద సగటు ఓటరు అయిన ప్రేక్షకుడి దగ్గర నుంచి అత్యున్నత స్థాయిలో ఉండే పాలకుడి వరకు రాజకీయ రంగము, సినిమా రంగము చటపటాలు వేసుకునే ఉన్నాయి. అయితే ఏ రంగమైనా కూడా ఒక అంతగా పెనవేసుకొని పోయి ఉన్నప్పుడు అందరికి కూడా మంచి జరగాలి, అందరూ కూడా లాభపడాలి. సినిమా రంగము ఈరోజు తెలంగాణ విషయానికి వస్తే గత సంవత్సర కాలంలో ముఖ్యంగా మరి మొన్న ఈ 2-3 నెలలుగా పుష్ప సినిమా వచ్చినప్పటి నుంచి, అంతకుముందు అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళు సినిమా రంగాన్ని ఎట్లా చూస్తున్నారు, ఎట్లా టార్గెట్ చేస్తున్నారు, ఎట్లా సొంతగా బెనిఫిట్ అవ్వాలనుకుంటున్నారు అనేది మీరు ప్రతి అంశంలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలని కూల్చివేస్తామని ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. ఏది అక్రమము ఏది సక్రమము అని తీర్పు ఇవ్వడానికి నేను ఇక్కడ లేను, వినడానికి మీరు కూడా సిద్ధంగా లేరు. ఆ జోలికి నేను పోవడం లేదు. అయితే ఆ హైడ్రా కూల్చివేతతో ఒక కుటుంబాన్ని భయభ్రాంతులను చేయడం కానీ, అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల మీద అన్యాయమైన అసభ్యకరమైన మాటలు మాట్లాడిన మంత్రి కొండా సురేఖ, ఆవిడని పల్లెత్తు మాట అనని రేవంత్ రెడ్డి, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇవన్నీ కూడా ఏం చెప్తున్నాయి అనంటే కొన్ని కుటుంబాలని టార్గెట్ చేసుకుని రేవంత్ రెడ్డి గారు తన ప్రతి చేతలో, ప్రతి మాటలో, ఆయన మౌనంలో కూడా టార్గెటెడ్గా పనిచేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు, రాజకీయాలకు మంచిది కాదు, సినిమాకు కూడా మంచిది కాదు. అదే ఒరవడిలో పుష్పకు సంబంధించి కూడా సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగి రేవతి అనే ఆవిడ మరణించడం, వాళ్ళ అబ్బాయి తీవ్రమైన హెల్త్ ఇష్యూస్ మధ్యలో ఇప్పటికి కూడా ఆయన కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు శ్రీతేజ. అది దురదృష్టకరమైన సంఘటన. పుష్పకు సంబంధించి కూడా రేవంత్ రెడ్డి ఎట్లా అల్లు అర్జున్ని, ఆ కుటుంబాన్ని టార్గెట్ చేసి మాట్లాడారు, బయట ఎట్లా మాట్లాడారు, అసెంబ్లీలో ఎట్లా మాట్లాడారు అనేది మీకు ఒక్కసారి మననం చేసుకుందాం. అల్లు అర్జున్ ఏమైనా యుద్ధం చేశాడా పాకిస్తాన్ మీద, బార్డర్కి పోయొచ్చాడా ఆయన అని ఒక ముఖ్యమంత్రి అసలు ఏం పని ముఖ్యమంత్రికి? శాంతి భద్రతల ఇష్యూ ఉంటే డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, పోలీసులు చూసుకుంటారు. మీరెందుకు టార్గెటెడ్గా అసెంబ్లీలో మాట్లాడారు? ఇది జరిగి చాలా రోజులైంది కదా, దాని రిలవెన్స్ ఏంటి అని మీరు అనుకుంటారేమో, దాని రిలవెన్స్ ఉంది. అదే సందర్భంలో ఆయన భీషణ ప్రతిజ్ఞ చేసింది అసెంబ్లీలో, ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, ఇకపై తెలంగాణలో ఎక్స్ట్రా షోలు ఉండవు, సామాన్యులు చెమటోడ్చి కష్టపడి పైసలు సంపాదిస్తే మీరు రేట్లు పెంచుకుంటామంటారా, వాళ్ళని దోచేస్తారా, నథింగ్ డూయింగ్, నేను ఈ కుర్చీలో ఉన్నంత వరకు తెలంగాణలో నడవవి అని అన్నారు. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అస్సలు ముచ్చటనే లేదు తెలంగాణలో అవన్నీ నడవనీయం అని అన్నారు. అని ఈరోజు దిల్ రాజు సినిమాకి, గేమ్ చేంజర్కి బెనిఫిట్ షోలు అలో చేశారు. 10వ తారీఖేమో తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 షోలు, 11వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ప్రతిరోజు 5 షోలు అలో చేస్తూ నిన్న జీవో ఇష్యూ చేసింది గవర్నమెంట్. ఈరోజు హైకోర్టు మొట్టికాయలేసింది. 4 గంటలకు షో ఏంది? చిన్నపిల్లలు 4 గంటలకి అసలు నిద్రపోకుండా సినిమాలకు పోవాలా ఎవరైనా? నిద్ర అనేది పిల్లల ఇంపార్టెన్స్, వాళ్ళ హక్కు కాదా? చాలా లోతైన కామెంట్స్ చేసింది హైకోర్టు. ప్రభుత్వం అన్నప్పుడు దానికి ఒక పాలసీ ఉండాలి. బెనిఫిట్ షోలు లేవు అంటే ఉండకూడదు, ఎవరికీ ఉండకూడదు. కొన్ని కుటుంబాలకు ఒకలాగా, కొన్ని కుటుంబాలకి. ఈరోజు దిల్ రాజు FDC చైర్మన్గా ఉన్నారు, ముఖ్యమంత్రికి అనుంగు స్నేహితుడిగా ఉన్నారు. సోషల్ మీడియాలో సెటర్లు వేస్తున్నారు, దిల్ రాజు సినిమా గేమ్ చేంజర్కి మీరు 6 షోలకు ఎట్లా అనుమతిస్తారు, మీరు ఎట్లా వాళ్ళు టికెట్లు పెంచుకోవడానికి అనుమతిస్తారు, దిల్ రాజు మీకు ఎన్ని సూట్ కేసులు ఇచ్చిండు అంటున్నారు. ఇంకా చాలామంది సూట్ కేసుల కాలం పోయింది, సూట్ కేసులు కాదు ఇప్పుడు సోఫాలు ఇస్తున్నారు. దిల్ రాజు మీకు ఎన్ని సోఫాలు ఇచ్చిండు పుష్ప సినిమాలో లాగా? ఇది పద్ధతి కాదు కదా, ఒక విధానం ఉండాలి ప్రభుత్వానికి. నిజంగా మీకు ప్రజల పట్ల కన్సర్న్ ఉంటే సంధ్యా థియేటర్ తొక్కిసలాట పట్ల మీ ఆవేశము గనక నిజమైతే, ఆ చనిపోయిన తల్లి తన కొడుకు చేతిని వదలకుండా అలా పట్టుకునుంది, అలాంటి ప్రేమ ఉన్న తల్లిదండ్రులని మీ మాటల మీద గనక మీకు చిత్తశుద్ధి విశ్వాసం ఉంటే, నాకు చాలా దుఃఖమైందని మీరు చెప్పారు, మీ దుఃఖం వెనుక ఆ కన్నీరు నిజమైతే బెనిఫిట్ షోలు ఉండకూడదు కదా, ఎక్స్ట్రా షోలు ఉండకూడదు కదా. లేదా ఒక పాలసీ తీసుకొచ్చి బెనిఫిట్ షోలకి ఎవరికైనా అనుమతించండి, అందరూ కూర్చోండి, మాట్లాడండి, సమాజంలో ఉన్న ఆలోచన పరులతో కూడా కూర్చుని మాట్లాడండి, మీ చుట్టూ సలహాదారులు ఉన్నారు కదా, కూర్చుని మాట్లాడండి, మాట్లాడి పాలసీలు తీసుకురండి. మీకు ఏ రోజుకు ఆ రోజు తెల్లారి లేస్తే హెడ్లైన్లలో ఉండడము, మెయిన్ పేపర్లలో ప్రధాన వార్తల్లో ఉండడం తప్ప ఇంకో పాలసీ లేదా? దేని మీద పాలసీ లేదా? ప్రతిదానికి పీచెముడు. ఇది తెలంగాణ సమాజం మాట్లాడాలి. తర్వాత దిల్ రాజు గారు, మీరు కామారెడ్డి జిల్లాకు చెందినవారు, తెలంగాణ వాళ్ళు, మీరు ఒక రెడ్డి, మీరు సినిమాల్లో ఒక అభిరుచిగత గల నిర్మాత అనండి, లేదా విజయవంతమైన సినిమాలు నిర్మించే నిర్మాతగా మీరు పేరు తెచ్చుకున్నారు, సంతోషం. ఎందుకంటే ఏ రంగంలో అయినా సక్సెస్ఫుల్ పీపుల్ అనేది ఉండాలా, దానివల్ల ఆ ఇండస్ట్రీ బాగుపడుతుంది, ఎకానమీ వృద్ధి చెందుతుంది, ఆ రంగాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఇంత బువ్వ దొరుకుతుంది, పని దొరుకుతుంది, అంతవరకు అభినందనీయం. కానీ మీరు పూటకో మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ తెలంగాణ మీద మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మొన్న ఏమన్నారు, సినిమాలు అంటే ఆంధ్రాలో వైబ్ ఉంటుంది, జనాలు ఊగిపోతారు, తెలంగాణలో మటనుకు చూస్తే కళ్ళు చూస్తే ఊగిపోతారు అని అన్నారు దిల్ రాజు గారు. మీరు తెలంగాణ మీద ఇదేనా గౌరవం మీది? మీరు బలగం సినిమా తెలంగాణ అంతా ఊళ్ళల్లో ఒక స్క్రీన్లు వేసుకుని మొత్తం తెలంగాణ తెలంగాణ చూసింది. మానవ సంబంధాలు, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ఆచార ఆహార్య వ్యవహారాలు చాలా గొప్పగా సినిమాలో చూపించిందని ప్రశంసించింది. మీరు అది నిలుపుకోకపోతే ఎట్లా? తెలంగాణని హేళనగా మాట్లాడతారా? మరి తెలంగాణలో సినిమా ఎందుకు, మీ బెనిఫిట్ షోలు ఎందుకు? ఆంధ్రాలో రిలీజ్ చేసుకోండి, తెలంగాణలో మీరు మటన్ దుకాణం కళ్ళు దుకాణం పెట్టుకోండి. అదే కదా తెలంగాణ ప్రజలకు కావాలి according to you. So Telangana మీద ఇంత విషం జిమ్మడం అనేది రేవంత్ రెడ్డి మీకు నేర్పాడా? మీరు రేవంత్ రెడ్డికి నేర్పుతున్నారా? ఇద్దరికి కలిసి చంద్రబాబు నాయుడు నేర్పుతున్నాడా? అడగరా? ప్రజలు అడుగుతారు కదా, నిలదీస్తారు కదా. చెప్పొచ్చేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ వ్యవస్థలనైనా, ఏ రంగాలనైనా, ఏ కుటుంబాలనైనా, ఏ వ్యక్తులనైనా ఒక పాలకుడిగా సమదృష్టితో మీరు చూడండి. మీకు రాదు, అనుభవం లేదు, ఇప్పటివరకు నేర్చుకోలేదు, సంవత్సరం గడిచిపోయింది, ఇంకా 4 ఏండ్లు ఉంది. ఈ గవర్నమెంట్ ఇంకొక 4 ఏండ్లు ఉండాలని కోరుకుందాం. ఎందుకంటే ప్రజలు తీర్పిచ్చారు, మిమ్మల్ని అధికారంలో పెట్టిరు, మీకు అవకాశం వచ్చింది, డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యారు. ఇంతకుముందు ఏ పదవి లేకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తెలంగాణకు 4 పనికొచ్చే పనులు చేయండి. మీ దగ్గర ఉన్న ప్రతి పోర్ట్ఫోలియో, మీరు ముఖ్యమంత్రి, మీరు హోంమంత్రి, మీరు విద్యాశాఖ మంత్రి, మీరు మున్సిపల్ శాఖ మంత్రి, ఏ ఏ శాఖలు మీ పోర్ట్ఫోలియోలో ఉన్నాయో అక్కడ పరిస్థితి అధ్వానంగా ఉంది. మిగతా మంత్రులు ఏదో గొప్పగా చేస్తున్నారని కాదు, నిన్ననే మీ దగ్గర రిపోర్ట్ వచ్చింది, 28 మంది ఎమ్మెల్యేల మీద ప్రజలు తీవ్రమైన ఆగ్రహంలో ఉన్నారు. మీరు గెలిచిన ఎమ్మెల్యేలు 64. ఆ తర్వాత వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు అవన్నీ పక్కన పెట్టండి, మీరు కాంగ్రెస్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు 64 మంది. ఆ 64 మందిలో 28 మంది ఎమ్మెల్యేల మీద గుర్రుగా ఉన్నారు జనాలు అనేది మీ దగ్గర ఉన్న రిపోర్ట్. మీరే ఆ ఎమ్మెల్యేలను పిలిచి నిన్న క్లాస్ వీకిండ్రు. ఇద్దరు మంత్రులు ఆరెంజ్ జోన్లో ఉన్నారు అకార్డింగ్ టు you. ఎందుకున్నారు? మీరు చక్కగా ఉంటే వాళ్ళట్లు ఎందుకుంటారు? పంతులు నిలబడి ఉత్సవం వస్తే పిల్లలు ఉరుకులాడి ఉత్సవం వస్తారని తెలంగాణలో సామెత. మీరు చక్కగా ఉండాలి కదా, మీరు లేనందుకే వీళ్ళు ఇట్లున్నారు. సో ఇప్పటికైనా తెలివి తెచ్చుకోండి. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. మీరు ప్రజల దగ్గరికి పోయి ఊళ్ళల్లో పోయి ఒక సర్పంచ్ గెలవాలన్నా, ఒక ఎంపీటీసీ గెలవాలన్నా, జడ్పీటీసీ గెలవాలన్నా, మీకు ఎంపీపీలు జడ్పీ చైర్పర్సన్లు కావాలన్నా కూడా, మున్సిపాలిటీలు మీ కైవసం కావాలన్నా కూడా మీరు ప్రజల దగ్గరికి పోయి మీరేం చేసిరో చెప్పాల్సి వస్తుంది కదా. మీరు 24 గంటలు కరెంట్ ఇస్తున్నారా? మీరు పండిన పంట మీరు హామీ ఇచ్చిన బోనస్ ధరకి మద్దతు ధరకి కొంటున్నారా? మీరు రుణమాఫీ చేసిండ్రా? మీరు రైతు భరోసా ఇచ్చిండ్రా? నీళ్ళు వస్తున్నాయా? గురుకులాలలో విద్యార్థుల పరిస్థితి ఎట్లా ఉన్నది? మీదే కదా విద్యాశాఖ. ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఏదో ఒక ఎస్సీ బాలికల హాస్టల్లో, ఎస్టీ బాలికల హాస్టల్లో విద్యార్థినులు విషాహారంతో ఆసుపత్రి పాలైనది. ఆ వార్త లేని రోజు ఏదైనా ఉందా? ఈ రోజు కూడా వచ్చింది, నిన్న వచ్చింది, మొన్న వచ్చింది, లాస్ట్ వీక్ వచ్చింది, పోయిన నెల కూడా వచ్చింది. మీకు వంత పాడే ఆంధ్రజ్యోతిలోనే వస్తున్నాయి ఆ వార్తలు. ఆ శాఖ మీదే కదా. ఎప్పుడైనా రివ్యూ పెట్టినరా? కూర్చుని మాట్లాడినరా? మా హయాంలో నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారు, మా హయాంలో హాస్టళ్లలో విద్యార్థులు బాగున్నారు కాబట్టి మాకు ఓట్లేయండి అని మీరు అడగగలరా? మీ సొంత నియోజకవర్గం కోడంగల్లో మీరు ఓట్లు అడగగలరా పోయి? మీ రాజకీయ జీవితము మిడ్జిల్ జడ్పీటీసీగా మొదలైంది కదా. మీ ఇప్పుడు కోడంగల్లో ఒక జడ్పీటీసీని మీరు గెలిపించుకోగలుగుతారా? ముఖ్యమంత్రి చేయాల్సిన పనేంది గివి. ఇప్పుడు మీరు పోయి నేను కేటీఆర్ని అరెస్ట్ చేసినా అంటే ఓట్లేస్తారా? నేను బావని అడ్డు పెట్టుకొని బామ్మర్దిని కొట్టినా, కొడుకుని అడ్డుని పెట్టుకొని తండ్రిని కొడతా, నువ్వు వీధిరౌడివా, ఆకురౌడివా, ముఖ్యమంత్రివా? ఎందుకా నువ్వు ముఖ్యమంత్రి అయింది? 24 గంటలు అదే పనే, వెంజన్స్ రాజకీయాలేనా? రేవంత్ రెడ్డి కాదు రివెంజ్ రెడ్డి అంటున్నారు అందరూ. ఇదా ఒక సీఎం చేయాల్సిన పని? కేటీఆర్ మీద కేసు పెట్టి ఇప్పుడు ఏసీబీకి పిలిచిన విచారణలు అవుతున్నాయి, ఏమవుతుంది? ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, అవును డబ్బులు ఇచ్చినాము, ఆయనకు ఒక పైసా రాలేదు. ఈ ఇచ్చిన పైసలన్నీ తీసుకున్న కంపెనీకి కూడా ఆ పైసలు పోయినాయి. ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉంటే ఉండిండొచ్చు అని చెప్తున్నారు. మీ మంత్రి పొన్నం ప్రభాకరే చెప్పిండు అందులో అవినీతి లేదా కేసులో అని. ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉన్నాయన్నారు. ఎస్, ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉంటే దాని మీద విచారణ చేసుకుంటారు. కానీ 24 గంటలు మీ ఛానళ్ళకి, మీకు, మీ మంత్రులకి అదొకటేనా? ఇంకేం పట్టదా? ఈరోజు రైతులు రోడ్లు ఎక్కుతా ఉన్నారు. మొన్న లగచర్లైంది, నిన్న అన్మాయిపల్లి అయింది, ప్రతి చోట మా భూములు గుంజుకోవద్దని రోడ్లు ఎక్కుతా ఉన్నారు. వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేయాలి? రుణమాఫీ రాలేదని అడుగుతున్నారు, మా పంటలు కొంటలేరని అడుగుతున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఫ్రీ బస్సు కోసం ఏదైతే మీరు గొప్పగా చెప్తున్నారో మహిళలు, మీరు వీడియోలు చూసుకోండి, మీ దగ్గర ఉంటే సమాచారం మీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి తెప్పించుకోండి. మహిళలు కొట్టుకుంటున్నారు, జుట్లు పట్టుకుంటున్నారు. ఒక్క ఫ్రీ బస్సు తప్ప మీరు చేసింది ఏమీ లేదు కదా. ఈరోజు కర్ణాటకలో ఫ్రీ బస్సు ఎత్తేస్తామని డీకే శివకుమార్ అన్నారు కదా. మీ మల్లికార్జున ఖర్గే మీ ఎలక్షన్ టైంలో అడ్డమైన హామీలు ఇవ్వకండి, నెరవేర్చలేము, ఆర్థికంగా భారం అవుతుందని మల్లికార్జున ఖర్గే అన్నప్పుడు మీరు పక్కనే కూర్చుని ఉన్నారు కదా. తెలంగాణలో ఏమేమి చేసినామో చెప్పి ఓట్లు అడిగిరు కదా మీరు మహారాష్ట్రలో. మీరు మహారాష్ట్రకు పోయి ప్రచారం చేసిర్రు, హర్యానాకు పోయి ప్రచారం చేసిర్రు. నా తెలంగాణ పాలన చూసి మాకు కాంగ్రెస్కి ఓటేయిందంటే వాళ్ళు ఓట్లు వేయలేదు, ఎందుకంటే ఈడేం లేదు కాబట్టి. సోయి రావద్దా? 24 గంటలు కేటీఆర్ అరెస్టు, తర్వాత హరీష్ రావు అరెస్టు, తర్వాత కేసీఆర్ అరెస్టు. జనాలకి ఏం బట్టే వాళ్ళకి రావాల్సినవి వస్తున్నాయా లేదా? మీరిచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు ఏమైనాయని ఈరోజు జనాలు అడుగుతున్నారు, వాట్సాప్లలో పెడుతున్నారు. మీకు డబ్బా కొట్టే పేపర్లు ఎవరు చదువుతలేరు జనాలు, వాళ్ళకి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఈ రాజకీయ నాయకులు పదే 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 అంటుంటారు చట్టం తన పని తాను చేసుకుపోతుంటుందని. మీరు ఒక వెంజెన్స్తో పాలన చేస్తూ ఉన్నారు. అయిపోయింది, సంవత్సరం దాటిపోయింది, ఇంకా బోరు కొడుతుంది. మీరు మాట్లాడుతుంటే టీవీలు కట్టేస్తున్నారు జనాలు, ఈయన ఇదే రిటరిక్ మాట్లాడతాడని. మీరు ఏడికి పోయినా ఒకటే మాట మాట్లాడుతున్నాడు, పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం వేస్తున్నారు. చిన్నపిల్లల దగ్గర పోయి కేసీఆర్ని తిడుతున్నారు, గుళ్ళకు పోయి కేసీఆర్ని తిడుతున్నారు. మీరు ఏడికి పోయినా కేసీఆర్ని తిట్టుడు తప్ప ఇంకో పని చేస్తలేరు మీరు. వెగటు పుడుతుంది ముఖ్యమంత్రి గారు జనాలకి. ఎంతసేపు కేసీఆర్ భజనైనా? అసలు ఒక రకంగా కేసీఆర్ భజనపరుడు ఈరోజు సరిగ్గా మీరు అవుతున్నారు. రేవంత్ రెడ్డి నిరంతరం ఆయన నామస్మరణలో ఉన్నారు, మీరు ఆ కుటుంబం నామస్మరణలో ఉన్నారు. ఎట్లా అయితే సినిమా వాళ్ళకి సంబంధించిన 2-3 కుటుంబాల మీద మీరు పడ్డారో అట్లా పొలిటికల్గా మీరు కేసీఆర్ కుటుంబం మీద పడ్డారు. ఏమవుతుంది? జనాలు 10 ఏళ్ళ కేసీఆర్ పాలన చూసిండ్రు, తీర్పిచ్చిండ్రు. ఆయన చేసినవి కొన్ని నచ్చినాయి, కొన్ని నచ్చలేదు. నచ్చలేదు సార్, మీరు ఇంట్లో కూర్చోండి సార్, మీరు జర నేర్చుకోండి సార్ అని ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆయన కూర్చున్నాడు. మళ్ళీ వస్తారు వాళ్ళ ఐడియాస్తో, వాళ్ళ ప్లాన్స్తో, వాళ్ళ హామీలతో, వాళ్ళ భరోసాతో వాళ్ళు వస్తారు. జనాలు మెచ్చితే ఇస్తారు, లేకపోతే లేదు. మీరు కూడా అంతే కదా. ఆల్రెడీ మీరు అధికారంలో ఉన్నారు, మీకు తీర్పిచ్చిండ్రు.
మీరు అది వదిలేసి, మీరు చేయాల్సిన పని వదిలేసి ఒక వెంజెన్స్తో నిరంతరము 24 గంటలు మీ సహచరుల, మీ సలహాదారుల మాటలు కూడా మీరు వినడం లేదు. ఈరోజు సలహాదారులు మీ దగ్గరికి వస్తే మీరు నొసలు చిట్లించుకుంటున్నారు, వాళ్ళని రావద్దు అంటున్నారు. మీకు వంతపాడిన కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, మీరు మొన్న మాట్లాడిన మీ భాషలోనే కొన్ని గొట్టం ఛానళ్ళు ఈరోజు మిమ్మల్ని తిడుతున్నారు. మీరు రానియట్లేదు వాళ్ళని. మీరు ఓన్లీ ఎవరైనా డీల్స్ తీసుకొస్తే వాళ్ళతో కూర్చుని మాట్లాడుతున్నారు. సినిమా వాళ్ళ సరే, వాళ్ళని ఎట్లా బెదిరించాలి, వాళ్ళ నుంచి పైసలు ఎట్లా రప్పించుకోవాలి, వాళ్ళకి ఏం చేసి పెట్టాలి. హైడ్రానా సరే పిలవండి, రియల్ ఎస్టేట్స్ వాళ్ళని, వెంచర్ల వాళ్ళని బెదిరించాలా, పైసలు తీసుకోవాలి, కొందరికి మినహాయింపులు ఇవ్వాలి, కొందరికి కూల్చాలి, ఆ కూల్చినవి చూపించి ఇంకొందరిని భయపెట్టాలి. 24 అవర్స్ ఎక్స్టార్షన్ తప్ప ఇంకోటి చేయడం లేదు. మీరు ఒక 10 రోజులు పుష్ప మీద, అల్లు అర్జున్ మీద తిప్పిండ్రు మొత్తం వ్యవహారాన్ని. ఇప్పుడు కేటీఆర్ మీద కొద్ది రోజులు తిప్పుతున్నారు. మీరు విదేశాలకు పోతున్నారు. పండుగలు ఇక అయిపోయాయి, పండుగలు అవి కేటీఆర్ది అది అయిపోయింది. ఇంకా జనాల్ని పట్టించుకునేది ఏం లేదు. ఇక ఇది సహించరు. మీకు మరి ఏమి డైరెక్షన్ ఇస్తున్నాడో, ఏమి దిశానిర్దేశం చేస్తున్నాడో రాహుల్ గాంధీ గారు, ఆయన కూడా ఎంత భావదారిద్ర్యంలో ఉందంటే మీ పార్టీ. మన్మోహన్ సింగ్ గారు చనిపోతే 7 రోజులు సంతాప దినాలు ప్రకటించారు. 3 రోజులు కూడా గడవకముందే దేశమంతటా పొద్దున్న లేస్తే రేడియో, నేను రేడియో వింటా కదా, రేడియో పెడితే 7 రోజులు విషాద సంగీతం వస్తూ ఉంటే రాహుల్ గాంధీ 3 రోజులు కాగానే విదేశీ టూర్ పోయిండు. మీ పార్టీకి ఒక వన్నె తెచ్చిన ఒక ఆర్థిక సంస్కర్త, ఒక ప్రధానమంత్రికి మీరు ఇచ్చే గౌరవం ఇట్లా ఉన్నప్పుడు ఇంకా రాహుల్ గాంధీ మీకేం డైరెక్షన్ ఇవ్వగలుగుతారు? మీరు ఎందుకు వింటారు ఆయనకు? సో కాబట్టి తెలంగాణ సమాజానికి నేను రెండే విజ్ఞప్తులు చేస్తున్నా. పొలిటికల్ పార్టీలు, ప్రభుత్వాలు, పాలకులు, ఇది this is a continuous process. వస్తుంటారు, పోతుంటారు. ఒక పార్టీ వస్తుంది, ఒక పార్టీ పోతుంది, ఒక ముఖ్యమంత్రి వస్తాడు, ఇంకోడు పోతాడు, ఇవన్నీ అవుతుంటాయి. కానీ అంతిమంగా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయా లేదా, ప్రజలు ఆనందంగా ఉన్నారా లేదా, వాళ్ళ చేతుల్లో పైసలు ఆడుతున్నాయా, వాళ్ళ పిల్లలకి బాగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకపోతే ఉపాధి చేసుకునే అవకాశాలు తెలంగాణలో ఉన్నాయా లేదా, జీవితం వినోద ప్రధానంగా ఆనందంగా ఆహ్లాదంగా ఉండటానికి కళారంగాలు అవి ఎట్లా ఉన్నాయి, వాటిని పాలకులు ఎట్లా చూస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలకి ముఖ్యమైన విషయాలు. మీ వెంజెన్సు, అపోనెంట్స్ని ఇరికించడాలు, జైళ్ళకి పంపడాలు ఇవి పట్టించుకోరు ప్రజలు. మీరు అడ్డంగా టీవీల ముందు 50 లక్షలు ఇచ్చి దొరికిపోయి, నిన్న సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, నిన్న కేటీఆర్ని ఏసీబీ ఆఫీస్కి తీసుకుపోయినంట, అవన్నీ ఉన్నాయి, ఆడ ఒక బ్యాగ్ కూడా ఉందంట, 10 ఏళ్ళుగా ఆ బ్యాగ్ అక్కడే ఉందంట, ఆ బ్యాగ్ ఎవరిదో మీకు తెలుసు, మరి రాదా, గుర్తుకు రాదా? మీరు అట్లా దొరికిపోయి జైలుకు పోయో సంవత్సరం జైల్లో ఉండొచ్చిన మీరే ముఖ్యమంత్రి అయితే కేటీఆర్ ఆయన మీద ఇదమిద్దంగా ప్రొసీజర్ ల్యాప్సెస్ తప్ప ఏమీ ఆరోపణలు లేవు. ఆయన ముఖ్యమంత్రి అవడానికి, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ తిరుగులేని విజయంతో అధికారంలోకి రావడానికి మీరు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు పరోక్షంగా రేవంత్ రెడ్డి గారు. బహుశా అది మంచిదేమో తెలంగాణకి. సో ప్రజానీకానికి విజ్ఞప్తి ఏంటంటే కొంచెం జాగరూకులుగా ఉండండి. మీ జీవితాల గురించి మీరు ఆలోచించండి. తొక్కిసలాట జరిగే సినిమాలకి, తొక్కిసలాట జరిగే సమయంలో గుళ్ళకి పోకండి. అట్లాగే మీ మనసు, మీ ఆలోచనలు ఒక దుష్ట రోల్ మోడల్స్, దుష్ట రాజకీయ నాయకుల తొక్కిసలాటలో మీ మస్తిష్కము ఛిద్రం కానీయకండి. అప్రమత్తంగా ఉండండి. జై తెలంగాణ.